శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి మహర్షి తన మనసులో శివుని యొక్క ఆనంద తాండవాన్ని దర్శిస్తూ పరవశముతో ఆ మహాదేవుని స్తుతిస్తూ చేసిన స్తోత్రమే చరణ శృంగరహిత శ్రీ నటరాజ స్తోత్రము. శంభు నటనము అనే వృత్తములో విరచించిన ఈ స్తోత్రములో ప్రతి శ్లోకములో ప్రతి పాదానికి ఇరవై ఆరు అక్షరాలు ఉంటాయి. ఆ వాక్యాన్ని అంతటినీ కలిపి గానం చేస్తూ ఉంటే ఆ పరమేశ్వరుని యొక్క నాట్య వృద్ధృతిని భావనాత్మకంగా చిత్తంలో మనం తిలకించగలుగుతాము, దివ్య రసానుభూతిని పొందగలుగుతాము. తొమ్మిది శ్లోకాలతో కూడిన ఈ స్తోత్రంలో ముందుగా మొదటి శ్లోకాన్ని భావసహితంగా అర్థం చేసుకుంటూ గానం చేయడానికి మనము ప్రయత్నం చేద్దాము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని అంతటినీ కూడా గానం చేసుకుందాం. సదంచిత ముదంచిత నికుంచిత పదం జల జలం చలిత మంజు కటకం పతంజలి దృగంజన మనంజన మచంచల పదం జనన భంజనకరం కదంబరుచిమంబరవసం పరమమంబుజ కదంబ కవిడంబక గలం చిదంబుది మణింబుద హృదంబుజ రవిం పర చిదంబర నటం హృది భజ. చిదంబర నటం హృది భజ. సదంచిత ముదంచిత నికుంచిత పదం జల జల చలితం మంజు కటకం అంటున్నారు. నికుంచిత పదం జలజలం చలిత మంజు కటకం. ఆ పరమేశ్వరుడు బ్రహ్మాది దేవతలు స్తోత్రాలు చేస్తూ ఉంటే, మహర్షులు జయ జయ ధ్వానాలు చేస్తూ ఉంటే, ప్రమదగణాలన్నీ కూడా ఆడుతూ పాడుతూ ఉంటే, దేవతలందరూ కూడా ఆయన యొక్క పాద నర్తనాన్ని వీక్షిస్తూ ఆ సాధు సత్పురుషులు ఆ దేవతా గణాలన్నీ కూడా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటే ఆ పరమేశ్వరుడు తాండవం చేస్తున్నాడట. ఆయన యొక్క కాలి మువ్వలన్నీ కూడా ఆయన నృత్య భంగిమలకు అనుగుణంగా మృదుమధురంగా ఝళ ఝళ అని నినాదం చేస్తూ ఉంటే ఎంతో ఉధృతంగా సాగేటువంటి ఆ యొక్క నాట్యాన్ని తిలకించడం అనేటువంటి చాలా గొప్ప అదృష్టంగా భావించి అంతకు మించి ఇంకొకటి ఏమీ కావాలి అని కోరుకోక్కర్లేదు. ఆ మువ్వల సవ్వడితో ఆ ఝళఝళ నినాదంతో నర్తించేటువంటి ఆ శివపాదముపైనే మనస్సు అంతా లగ్నమైతే ఇంకంతకన్నా కావలసినటువంటి ఏమిటి? అంతకన్నా పారవస్యం మనం పొందగలిగినటువంటి ఇంకోటి ఏమీ కూడా లేదు అనేటువంటి భావాన్ని ఇక్కడ తెలియజేస్తూ వచ్చారాయన. సదంచిత ముదంచిత సాధు సత్పురుషులందరూ కూడా ఆనందాతిరేకంతో నికుంచిత పదం జలజలం చలిత మంజుకటకం ఆయన యొక్క పాద నర్తనంతటిని కూడా ఆ మువ్వల సవ్వడిని అంతటినీ కూడా వాళ్ళు చక్కగా దాన్ని ఆ గానం చేస్తూ అక్కడ జరిగేటువంటి ఆ తాండవాన్ని అంతటిని కూడా తొలగించుతూ వాళ్ళు ఆనంద పరవశులవుతున్నారు అన్నారు. దీన్ని పతంజలి మహర్షి ఆయన తన భావనాత్మకంగా ఆయన దర్శిస్తున్నాడు. అక్కడ జరుగుతోంది ఆనంద తాండవం, అక్కడ అందరూ కూడా ఉన్నారు, జయ జయధ్వానాలు చేస్తున్నారు, పరవశిస్తున్నారు. కానీ పతంజలికి లోపలికి ప్రవేశం లేకుండా పోయింది కదా, నంది అనుమతించలేదు. అప్పుడు పతంజలి తన భావనలో ఆయన దాన్ని దర్శిస్తూ వచ్చాడు. పతంజలి దృగంజన మనంజన మచంచల పదం జనన భంజనకరం. అచంచలమైనటువంటి ఆ శివపదము ఏమిటి అచంచలమైనటువంటి? ఆయన స్థాణువు, అచంచలుడు అయినప్పటికీ కూడా ఆయన తన యొక్క నర్తనంతో తన యొక్క నాట్యంతో ఈ విశ్వానంతటినీ కూడా చలింప చేస్తూ వచ్చాడు. చరాచర జగత్తునంతటినీ కూడా తన యొక్క నాట్యంతో పరవశింప చేస్తూ ఉంటాడు, లయం చేస్తూ ఉంటాడు, చలింప చేస్తూ ఉంటాడు. అటువంటి పాదాలు కదా ఆ పరమేశ్వరుడివి. అటువంటి ఆ పాదాలను పతంజలి దృగంజన మనంజన తన యొక్క చూపుకి ఒక అంజనాన్ని ఆయన అలుదుకున్నాడు. ఏమిటి ఆ యొక్క అంజనము అంటే శివపాద నర్తన అనేటువంటి ఆ శివపాదాలు అనేటువంటి వాటిని ఆ నర్తించేటువంటి దాన్ని అతను చూస్తున్నాడు. అదే అంజనం కింద అతను దానికి తన యొక్క కళ్ళకి పూసుకున్నాడు అనమాట.
ఆ అంజనం అనేటువంటి ఎలా అతనికి దర్శింప చేస్తూ వచ్చింది? ఆ అంజనం వలన ఆ శివ అనేటువంటి ఆ యొక్క మంగళాకారుడు యొక్క దర్శనాన్ని అతను భావన చేస్తూ ఉంటే అదొక్కటే అతని యొక్క చూపుకి అంజనం ఇచ్చింది. అంజనం అంటే ఏమిటి? భౌతికంగా కనబడినటువంటి దాన్ని మనోనేత్రంతో దర్శింప చేయగలిగేటువంటి దాన్ని అంజనము అని చెప్పి అంటుంటాం. దీన్ని చాలా చక్కగా ఆదిశంకరులు వివరిస్తారాయన శివానంద లహరిలో. ధ్యానాంజనేన సమవేక్ష తమః ప్రదేశం భిత్వా మహాబలిభిరీశ్వర నామ మంత్రైః దివ్యాశ్రితం భుజగభూషణముద్వహంతి ఏ పాద పద్మమిహతే శివతే కృతార్థ. సాధారణంగా నిధిని కనుక్కునేటువంటి వాడికి భౌతికమైనటువంటి ఈ మాంసనేత్రాలకు నిధులు కనిపించవు. అలాంటి వాడు ఏం చేస్తాడంటే కళ్ళకి అంజనం పూసుకుంటాడు. అంజనం వేసుకోవడం ద్వారా అతనికి ఒక దివ్యమైనటువంటి దర్శనం అంటే ఎక్కడున్నాయనేటువంటి కనుక్కుంటాడు అనమాట. ఆ నిధిని కనిపెట్టి అక్కడ ఉన్నటువంటి ఆ నిధి రక్షక దేవతలందరినీ కూడా పూజించి తర్వాత ఆ నిధిని త్రవ్వి తీసుకుని సంతోషిస్తాడు. భక్తుడు ధ్యానం అనేటువంటి అంజనంతో నీ పాద పద్మ పెన్నిధిని కనుగొని నీ నామమంత్రంతో మహాబలి గావించి అజ్ఞాన ఆవరణాన్ని తొలగించి సర్వదేవాశ్రితము భుజగభూషణమైనటువంటి నీ పాదార విందాలను సేవించి జన్మ సాఫల్యతను పొందుతున్నారు కదా అని ఆదిశంకరులు స్తుతించడం జరిగింది. అందువల్ల ఇక్కడ పతంజలి మహర్షి ఏం అంజనం వేసుకున్నాడు అని అంటే ఆయన శివ ధ్యానం అనేటువంటి అంజనం, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేకపోయినా శివధ్యానం అనేటువంటి ఒక అంజనాన్ని తన యొక్క కళ్ళకు అలుదుకుని ఆయన ఆ యొక్క నాట్యానంతటినీ కూడా చూస్తున్నాడు. ఎలాంటిది? జనన భంజనకరం అది. ఆయన యొక్క నాట్యం ఎలాంటిది? ఈ జననము మరణము అనేటువంటి చక్ర భ్రమణం నుంచి మనని బయటికి తీసేసేటువంటి, మన్ని ఆయనలో లయింపచేసేటువంటిది అదంతా కూడా. అటువంటి ఆయన యొక్క నాట్యాన్ని తిలకిస్తుంటే మన మనస్సు గల సంసార బంధనం అనేటువంటి మలినమంతా కూడా పోతుంది. దాని రూపుమాపేస్తాడు ఆయన. నిర్మలాకారుడు, మంగళ స్వరూపుడు కదా. ఎలా ఉంటాడు ఆయన? కదంబరుచి మంబరవసం పరమమంబుద కదంబ కవిడంబక గలమన్నారు.
అంబరవసం, దిక్కులన్నిటినీ కూడా తన అంబరముగా అంటే వస్త్రముగా ధరించి కదంబరుచి కడిమిపూల కాంతితో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. అమ్మవారికి కడిమిపూలంటే చాలా ఇష్టం, కదంబ వనవాసిని కదా. ఆ తల్లి యొక్క మనోహరుడు ఆ కదంబ పూల సొగసుతో ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. అలాగా అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని కూడా కదంబ పూలు అనేటువంటివి ఎంతగా ఆకట్టుకున్నాయి, అవి ఎంత అదృష్టవంతులో కదా అవి. అటువంటి కదంబ పూల కాంతితో ప్రకాశించి ఈ అంబరానంతటినీ కూడా, ఆకాశాన్నంతటినీ కూడా తన వస్త్రంగా ఆ మార్చుకున్నటువంటి వాడు ఆయన. పరమమంబుద కదంబ కవిడంబక గలం అంటే ఆయన యొక్క కంఠసీమ అంతా కూడా నల్లని మేఘ పంక్తులను పరిహరించేలాగుంది అది, పరిహసిస్తోంది అది. అంటే నీలకంఠుడు ఆయన యొక్క దివ్యమైనటువంటి మంగళాకారం చూడగానే ముందుగా మన దృష్టి ఆయన కంఠం మీదకి వెడుతుంది. ధవళవర్ణ శోభితతో మెరిసిపోయేటువంటి ఆయనకి ఒక చిన్న మచ్చ ఆ నీలకంఠం అనేటువంటిది కూడా అందంగా ఉంది అని. అలా ఒక నీలకంఠుడు ఆయన ఎలా ఉంటున్నాడు అంటే మనందరినీ కూడా చిదంబుదిమణి, చిదంబుదిమణి అంటే చిత్తం అనేటువంటి ఈ యొక్క హృదయంలో, హృదయ సాగరంలో ఒక మణిలా ఆయన ప్రకాశిస్తున్నాడు. ఆ నర్తించేటువంటి ఆ సాంబుడిని గనక మనం చూస్తూ ఉంటే మన హృదయం అనేటువంటిది చిదంబుదిమణిం బుధ హృదంబుజ రవిం, బుధులు, సాధు సత్పురుషులు, యోగులు, సాధకులు వాళ్ళ యొక్క హృదయం అనేటువంటి అంబుజము, ఆ యొక్క కమలాన్ని వికసింపచేసేటువంటి రవిలా, సూర్యుడిలా ఆయన అక్కడ ప్రకాశిస్తూ ఉన్నాడు. అలాంటి ఆయనని, ఆ చిదంబరేశ్వరుని పరచిదంబర నటం హృది భజ, ఓ సాధకుడా, సదా నీ హృదయమందు ఆ నటరాజు యొక్క స్వరూపాన్ని దర్శించు, భజించు. అంతకన్నా కూడా మోక్షాన్ని కలిగించేటువంటి ఏది కూడా లేదు. సదా సత్పురుషుల చేత ధ్యానింపబడేటువంటి, దేవతల చేత ప్రస్తుతించబడేటువంటి, అందరూ కూడా ఆయన్ని ఆశ్రయించే ఉంటారు. అలాంటి వారి అందరూ ఎలాగైతే ఆ స్వామి యొక్క నాట్యాన్ని దర్శించి తరిస్తున్నారో, నీ మనోసీమలో కూడా నువ్వు ఆ చిదంబరేశ్వరుని యొక్క నటరాజమూర్తి యొక్క స్వరూపాన్ని నిలుపుకుని ఆ నాట్యాన్ని తిలకించు, పరవశించు, జీవితాన్ని సాఫల్యం చేసుకో అని చెప్పి పతంజలి మహర్షి మనకి బోధిస్తున్నట్టుగా ఆయన తాను ఎలా దర్శించాడు అనేటువంటి దాన్ని స్తోత్ర రూపంలో మనకి తెలియజేశాడు. ముందుగా మనం ఆయన యొక్క నాట్యాన్ని చూసాము. అది ఇంకా ఎంత చక్కగా మనోహరంగా వర్ణించబడిందో దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.